ప్రముఖ సినీ నటులు కైకాల సత్యనారాయణ హెల్త్ బులెటిన్ను హైదరాబాద్ అపోలో ఆసుపత్రి వైద్యులు విడుదల చేశారు. కైకాల సత్యనారాయణ స్పృహలో ఉన్నారని, వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నట్టు వెల్లడించారు. లో బీపీ వల్ల వాసోప్రెజర్ సహాయంతో చికిత్స అందిస్తున్నామని, సత్యనారాయణ ఆరోగ్య పరిస్థితి విషమంగానే ఉన్నట్టు తెలిపారు. ఇంట్లో జారిపడటంతో అనారోగ్యానికి గురైన కైకాల గత నెల ముప్పైన ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత ఇంటికి వెళ్లిన ఆయన మళ్లీ అస్వస్థతకు గురవటంతో శనివారం హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చేరారు. ప్రముఖ నటులు కైకాల సత్యనారాయణను చిరంజీవి ఫోన్లో పరామర్శించారు. ఆయన స్పృహలోకి రాగానే ఫోన్ చేసినట్టు చిరంజీవి వెల్లడించారు. ట్రాకియాస్టోమీ కారణంగా కైకాల మాట్లాడలేకపోయారని తెలిపారు. చికిత్స అందిస్తున్న వైద్యుల సాయంతో పలకరించినట్టు చెప్పారు. కైకాల నవ్వుతూ తనకు కృతజ్ఞతలు తెలిపినట్టు వైద్యులు చెప్పారని వివరించారు. కైకాల పూర్తిగా కోలుకుంటారన్న నమ్మకం కలిగిందన్న చిరంజీవి త్వరలో సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని ప్రార్థించారు.